బందర్ మీసం మెలేసింది. టీడీపీ బీజేపీ బలపరిచిన మచిలీపట్నం పార్లమెంట్ జనసేన అభ్యర్థి వల్లభనేని బాలశౌరి నామినేషన్ కు తరలివచ్చిన అభిమానం జన సునామీని తలపించింది. జనసేన టీడీపీ కార్యకర్తల జోరుతో మచిలీపట్నం దద్దరిల్లింది. విజయోస్తు బాలశౌరి అంటూ వీధులన్నీ గర్జించాయి. వార్ వన్ సైడ్ అయింది. నామినేషన్ రోజే బాలశౌరి మరోసారి ప్రభంజనం సృష్టించబోతున్నారని నియోజకవర్గ ప్రజలు డిసైడ్ అయ్యారు. ఉదయం సుల్తాన్ నగర్ ఆంజనేయ స్వామి గుడి నుంచి భారీ ర్యాలీగా కూటమి సైన్యంతో తరలి వెళ్లారు. టీడీపీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు, బాలశౌరి అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి బాలశౌరికి తమ మద్దతు తెలిపారు. నియోజకవర్గంలో బాలశౌరికి అన్ని వర్గాల ప్రజల ఆశీర్వాదాలు ఉన్నాయి. గత 5 ఏళ్లలో ఆయన నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలే ఆయనకు ప్లస్ పాయింట్గా మారాయి. ఆయన కార్యక్రమాలకు, రోడ్ షోలకు అపూర్వమైన స్పందన వస్తోంది. ఆయన ప్రచారం ముందు వైసీపీ అభ్యర్థి ప్రచారం వెలవెలబోతోంది. రోజు రోజుకు జనసేనకు పెరుగుతున్న ఆదరణను చూస్తుంటే ఈ ఎన్నికల్లో ఆయన అపూర్వమైన మెజారిటీతో విజయం సాధించేలా కనిపిస్తోంది.
మచిలీపట్నంలో సుల్తాన్ నగర్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి నేను పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి నేను, అలాగే కొల్లు రవీంద్ర గారు, పెద్దల నారాయణ గారు అందరం కలిసి ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేసుకొని, సో ప్రజలందరి యొక్క ఆశీర్వాదం దీవెనలు మాకు కావాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటాం. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా మాకు కావాలని కోరుకుంటాం. రానున్నటువంటి కాలంలో అందరి దీవెనలతోటి మేమిద్దరం గెలుపొందడం కాకుండా నా 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నేను గెలుపొంది మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, దానికి ఆ భగవంతుని మాకు ఆశీర్వాదం మరి సమకూర్చమని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థించాం.
ఏ ఎరకు సిక్కలేని సొరవు నువ్వు బాలన్నా, అవినీతిని ఏటాడ ఎరవు నువ్వే బాలన్నా, మా పేదల కాచే బందరు లడ్డు గుణమే నీదన్నా. ఓహో టక్కర టక్కర టక్కరటం కొట్టర నూరిధం, జనసేన జెండా ఎత్తిండో బాలన్నో ఏకుదం. టక్కర టక్కర టక్కరటం కొట్టర నూరిధం, జై బాల శౌర్యన్నదిరో మచిలీపట్నం.